హాయ్ ఫ్రెండ్స్, నేను మీ friend Mohammed Naseer. Once again welcome to the new information video. So ఈ రోజు మనం మెయిన్ టాపిక్ ఫ్రెండ్స్, అందరూ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, బట్ కన్స్ట్రక్షన్ అయ్యే కాస్ట్ ఎంత, సో ఏ వస్తువుకు ఎంత కాస్ట్ అవుతుంది, సో దాని గురించి ఇన్ఫర్మేషన్ కోసం చాలా ట్రై చేస్తున్నారు. సో నేను ఈ రోజు టాపిక్, మీరు ఒకవేళ G+1 construction చేస్తే ఫ్రమ్ the base నుంచి ఫ్రమ్ the finishing level వరకు ఏ ఏ వస్తువు యూజ్ చేస్తారు, దేనికి ఎంత కాస్ట్ అవుతుంది, ఈవెన్ మేస్త్రీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఈవెన్ ప్లంబింగ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ప్రతి ఇష్యూ ఎక్కడెక్కడ మనకు క్లారిటీ చేసుకోవాలి. సో దాని గురించి ఈరోజు నేను టాపిక్ చేస్తున్నాను. ఇది చాలా ఇన్ఫర్మేషన్ వీడియో ఫ్రెండ్స్. ఎందుకంటే కన్స్ట్రక్షన్ చేసుడు ఒక సైడ్, కన్స్ట్రక్షన్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేది వన్ సైడ్, కన్స్ట్రక్షన్ లోపల ఏ వస్తువు ఎక్కడ కొనాలి చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతారు. సో నేను ఈ వీడియో లోపల నేను ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ మీకు కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. సో వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ మర్చిపోయారు మీరు, నా ఛానల్ పైన మీరు ఫస్ట్ టైం వచ్చారు, సబ్స్క్రైబ్ చేయండి. సో thank you. Start చేద్దాం వీడియో, చలో. సో ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఫస్ట్ మన క్లయింట్, మన సైట్ యొక్క క్లయింట్ ఎవరైతే ఉన్నారో ఆ క్లయింట్ తోటి కలుద్దాము. ఆ క్లయింట్ తోటి total each and every part, so దేనికి ఎన్ని రూపాయలు పెట్టారు, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు, మేస్త్రి తోటి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు, ప్రతిదీ మనం తెలుసుకుందాము. సార్ తోటి మీట్ అయిదాం. మన సార్ ఖాజా నజ్ముద్దీన్ అని, సారీ ఖాజా నిజాముద్దీన్. హాయ్ సార్, మీరు సైట్ ఇది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా, మీ టోటల్ ప్లాట్ సైజ్ ఎంత సార్ ఫస్ట్ అది చెప్పండి.
95 square yard.
95 square yards లోపల ఫ్రెండ్స్, గ్రౌండ్ ఫ్లోర్ లో స్టిల్ట్ ఓపెన్ వదిలేశారు. First floor, second floor plus terrace, 3 floors కడుతున్నారు. సో బిల్డింగ్ పర్మిషన్ కి ఎంత సార్ దీనికి?
బిల్డింగ్ పర్మిషన్కు వచ్చేసి 1,50,000 అయింది. 75,000.
1,75,000, 1,75,000 only for the building permission కి అయిందండి. ఎందుకంటే ఈ ఏరియా వచ్చేసి మనకు మార్కెట్ వాల్యూ వచ్చేసి చాలా హ్యూజ్గా ఉంది, దానికోసం బిల్డింగ్ పర్మిషన్ ఎక్కువ వచ్చింది ఫీజు. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ మనము ఇంటికి స్టార్టింగ్ స్టెప్ అండి. ఎవరైనా ఇల్లు కడితే ఫస్ట్ మనం బోర్ వేస్తాము. సో మనం బోర్ పాయింట్ చూస్తున్నాము ఇక్కడ. బోర్ కి ఎంత అయింది సార్ ఖర్చు?
50,000.
50,000 రూపీస్ ఓన్లీ డిగ్గింగ్, అంటే బోర్వెల్ కి 50,000 రూపీస్ అయింది. నెక్స్ట్ మోటార్ కి ఎంత అయింది సార్ చార్జెస్ ఇక్కడ?
Texmo 36,000.
Texmo company submersible 1.5 HP, 36,000 rupees motor కి అయింది ఫ్రెండ్స్.
Submersible 1.5.
నెక్స్ట్ వచ్చేసి ఇంటి లోపల వచ్చేసి ఫ్రెండ్స్, ఫస్ట్ మనం చేసేది కాలమ్స్. కాలమ్స్ మార్కింగ్ వచ్చేసి కాలమ్స్ ఇక్కడ చూడవచ్చు, 9 కాలమ్స్ లో కన్స్ట్రక్షన్ చేశారు సార్. జేసీబీకి ఎంత అయింది సార్? ఫస్ట్ మనకు కావాల్సింది జేసీబీ తోటి స్టార్ట్ చేస్తాము.
First digging 8,200.
8,200 rupees first మనం 8 కాలమ్స్ కి మనం డిగ్గింగ్ చేయాలి, అంటే ఒక ఈచ్ కాలమ్ కి 1,000 రూపీస్ చొప్పున మనకి ఇక్కడ ఖర్చు అయింది ఫ్రెండ్స్. దాని తర్వాత ఫస్ట్ మనం ఇక్కడ వేసేది 40 mm కంకర్ వేస్తాము, దాని తర్వాత మనం మ్యాట్ వేస్తాము. సో 40 mm ఫస్ట్ మనం డైరెక్ట్ టిప్పర్ తెప్పించాము. సో టిప్పర్ కాస్ట్ ఎంత పడింది సార్ ఫస్ట్ మనకు?
22,550. 550.
22,550 rupees 40 mm tipper cost friends. ఒకటి గుర్తుంచుకొని, ఏదైతే నేను కాస్ట్ చెప్తున్నానో ఈచ్ ఎవ్రీ ప్లేస్ లోపల సమ్ చేంజెస్ వస్తాయి. కానీ మీకు ఏదైతే మనం ప్రైజెస్ చెప్తున్నామో ఆ ప్రైజెస్ ని మనం నార్మల్ గా ఎస్టిమేషన్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్ గా ప్రైస్ దొరుకుతుంది. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఫ్రెండ్స్ నేను ఎక్సెల్ లోపల ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ అంటే దేనికి ఎంత ఖర్చు అవుతుంది, ఏరియాకి ఎంత వరకు మనము ఎస్టిమేషన్ వేయాలి అది కూడా నేను తయారు చేసి ఇస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ మనము 40 mm కంకర వేసేసిన తర్వాత ఇందులోపల ఫస్ట్ మనం వేసేది structural design friends. So structural లోపల ఫస్ట్ మనము కింద సీసీ బెడ్ కోసం మ్యాట్ వేస్తాము. మ్యాట్ లోపల చాలా మంది సైట్స్ పైన నేను చూసాను ఎల్ ఎక్కడ కొట్టరు. సో మా సైట్ పైన ప్రతిదీ each and every part mind లో పెట్టుకొని వర్క్ చేశాము. కానీ కొన్ని మిస్టేక్స్ కూడా ఆ మిస్టేక్స్ కూడా నేను చూపెడతాను మీకు. సో ఫస్ట్ మనకు స్టీల్ మనం యూజ్ చేస్తాం సార్. స్టీల్ కి ఎంత అయింది sir cost? So
Steel 47,400.
47,400. First మేము 10 mm and 12 mm and 16 mm steel తెప్పించాము ఫస్ట్ ఎస్టిమేషన్ అది. సో ఈ గ్రౌండ్ ఫ్లోర్ ఏదైతే ఫ్రెండ్స్ దీనిలో 95 స్క్వేర్ యార్డ్స్ లో ఏదైతే కన్స్ట్రక్షన్ చేసామో 95 స్క్వేర్ యార్డ్స్ లోపల ఆల్మోస్ట్ మనకు స్లాబ్ ఏరియా వచ్చేసి మనకు మాక్సిమం 700 750 స్క్వేర్ ఫీట్స్ వస్తుంది. ఆ 750 స్క్వేర్ ఫీట్స్ లో వచ్చేసి friends only ground floor structure నేను చెప్తున్నాను. గ్రౌండ్ ఫ్లోర్ the మీరు స్ట్రక్చర్ తీసుకుంటే ఈ స్ట్రక్చర్ లోపల స్టీల్ కాస్ట్, Cement కాస్ట్, కంకర్ కాస్ట్ ఇదన్నీ కలిపితే ఫ్రెండ్స్ మినిమం 750 స్క్వేర్ యార్డ్స్ లో 1.5 lakh rupees లోపల మీకు స్లాబ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీరు 1500 స్లాబ్ ఏరియా ఉందనుకోండి, సో ఆల్మోస్ట్ మీకు 3 lakhs to 4 lakh rupees లోపల మీకు స్లాబ్ అనేది కాలమ్స్ సహా స్లాబ్ అనేది అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం సార్ మీరు ఏ స్టీల్ యూజ్ చేశారు ఫస్ట్ అది చెప్పండి. Steel Goel steel use చేశారు.
Goel
నెక్స్ట్ వచ్చేసి Cement సార్.
UltraTech
first మనము స్లాబ్ ఏదైతే స్ట్రక్చర్ ఏదైతే వర్క్ ఉందో దానికోసము అల్ట్రాటెక్ యూజ్ చేసాము. దాని తర్వాత brick వర్క్ వచ్చేసి ఫ్రెండ్స్ మనం ఇక్కడ ఎంపీ బిర్లాలో కన్వర్ట్ అయిపోయాం, అంతే కదా సార్?
MP
ఎంపీ బిర్లాలో కన్వర్ట్ అయిపోయాం. సో గ్రౌండ్ ఫ్లోర్ ఇక్కడ చూసుకోవచ్చు మీరు. గ్రౌండ్ ఫ్లోర్ లో మేము 8 కాలమ్స్ లోపల కింద మనం ఒక రూమ్ వదిలేసాము ఫర్ the office purpose. ఒకవేళ మీరు ఏదైనా చిన్న ఏదైనా పార్టీస్ చేసుకున్నా కూడా మీరు ఇక్కడ ఆఫీస్ లోపల సిట్అవుట్ చేసుకోవచ్చు. రైట్ సైడ్ లో మనం అంతా వాష్ ఏరియా కోసం వదిలేసాం ఫ్రెండ్స్ ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇది మెయిన్ స్టేర్ కేస్. సో ఇక్కడ మనకు స్టేర్ కేస్ లోపల అయిన మిస్టేక్స్ నేను వీడియో చూపెడతాను మీకు, ఈ వీడియో చూసుకోవచ్చు. ఇక్కడ మన స్టేర్ కేస్ లోపల చాలా మిస్టేక్స్ అయ్యాయి. సో ఆ స్టేర్ కేస్ ని డ్యామేజ్ అంటే ఇరగొట్టడానికి మళ్ళీ దానికి కన్స్ట్రక్షన్ చేయడానికి చాలా ఖర్చు అయింది. సో నేను రౌండ్ స్టేర్ కేస్ వేయించాను ఫ్రెండ్స్, ఇక్కడ వీడియోలో చూసుకోవచ్చు మీరు. రౌండ్ స్టేర్ కేస్ వేసాను. ఆ రౌండ్ స్టేర్ కేస్ కి ఓన్లీ మేస్త్రీ కాస్ట్ వచ్చేస్తే ఫ్రెండ్స్ 18,000 రూపీస్ తీసుకున్నారు వాళ్ళు. సో ఆల్మోస్ట్ ఆ రౌండ్ స్టేర్ కేస్ కి 30,000 to 40,000 rupees నేను లాస్ అయ్యాను. సో ఇది ఒకటి మిస్లీనియస్ ఇందు లోపల. సో ప్రతి ప్లేస్ లోపల మీరు గుర్తుంచుకోండి, మనం ఎప్పుడైతే మేస్త్రికి ఏదైతే వర్క్ ఇస్తున్నాం ఫ్రెండ్స్, ఫస్ట్ వర్క్ తీసుకునేటప్పుడు ఒక ప్రెజెంటేషన్ చేస్తారు, వర్క్ చేసేటప్పుడు ఇంకో మాట ఉంటుంది. సో ఎప్పుడు కూడా మీరు వర్క్ చేసేటప్పుడు గుర్తుంచుకోండి, పేపర్ వర్క్ మస్ట్ అండి. పేపర్ రాపిచ్చిన తర్వాత కూడా అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, కానీ వితౌట్ పేపర్ మీరు ఏది పని చేయకండి. సో ఫస్ట్ మీకు మేస్త్రి కాస్ట్ కూడా చెప్తాను. సెంటరింగ్ వర్క్ ఒకవేళ మీరు చేయించుకున్నారనుకోని మాక్సిమం 75 నుంచి 100 రూపీస్ వరకు మనకు సెంటరింగ్ కాస్ట్ నడుస్తుంది. అంటే సెంటరింగ్ వాళ్ళు తీసుకునేది 75 రూపీస్ నుంచి 100 రూపీస్ దాకా. అదే విధంగా మేస్త్రి తీసుకుంటే ఫ్రెండ్స్ 210 నుంచి 250, అంటే ఆల్మోస్ట్ మీరు ఇది కలుపుకుంటే 310 రూపీస్ నుంచి 350 రూపీస్ వరకు సెంటరింగ్ అండ్ brick వర్క్ మేస్త్రి యొక్క కాస్ట్ అవుతుంది. సో చలియే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం. సో ఇది మన స్టేర్ కేస్ ఫ్రెండ్స్, ఇందులో మనం స్టేర్ కేస్ చేంజ్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మేము స్టేర్ కేస్ లో ఇక్కడ టెర్రకోట జాలి యూజ్ చేసాము చూడండి. ఈ టెర్రకోట జాలి కోసం చాలా కష్టపడ్డాము. ఈ టెర్రకోట జాలి హన్మకొండలో ఎక్కడ దొరకలేదు. అయితే మేము హన్మకొండలో మడికొండ కాజీపేట తర్వాత మడికొండకి పోయి అక్కడ నుంచి ఇది పర్చేజ్ చేసాము. ఇది 65 రూపీస్ ఒక కాస్ట్ ఉంది, 85 రూపీస్ ఉంది, 95 రూపీస్ ఉంది. సో మీరు షాప్ అడ్రస్ ఇక్కడ కింద నేను డిస్క్రిప్షన్ లో చూపెడతాను, వీడియో కింద కూడా ఈ టెర్రకోట జాలి యొక్క అడ్రస్ ఇస్తాను, మీరు అక్కడ నుండి కూడా కాంటాక్ట్ చేసుకోవచ్చు. ఈ టెర్రకోట జాలి గురించి నేను ఎందుకు ప్రమోట్ చేస్తున్నానంటే దీని లోపల నేను ప్రమోషన్ కాస్ట్ ఎవరి దగ్గర తీసుకోలేదు. కానీ ఒకవేళ ఇదే విండోకి మీరు గ్లాస్ ఒకవేళ యూజ్ చేశారనుకోండి, ఆల్మోస్ట్ మీకు 8,000 to 6,000 10,000 rupees వరకు మీకు కాస్ట్ అయిపోతుంది. సో ఇదే టెర్రకోట జాలి మేము 3 ఫేస్ లో యూజ్ చేసాము. ఈ టెర్రకోట జాలి యొక్క సైజ్ వచ్చేసి 3 feets into 6 feets, పైన 2 టెర్రకోట జాలీస్ ఉన్నాయి. ఈ టోటల్ కాస్ట్ వచ్చేసి 10,000 రూపీస్ లో మేము టెర్రకోట జాలి యూజ్ చేసుకున్నాం. అయితే ఇది చాలా చీప్ అండ్ బెస్ట్ ఉంది. జాలీస్ లోపల కూడా 3-4 టైప్స్ ఉన్నాయి, కానీ ఇప్పుడు మార్కెట్ లో నడిచేది టెర్రకోట జాలి అండి. సో నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం. ఇక్కడ మేము స్మాల్ గా ఇక్కడ ఒక మిస్టేక్ అయింది. ఎక్కడ అని అంటే మన ప్లాట్ వచ్చేసి కొంచెం ఇక్కడ క్రాస్ ఉంది. ప్లాట్ యొక్క సైజ్ చెప్తాను ఫస్ట్ నేను. ఫ్రంట్ లో వచ్చేసి మనకు 24 ఫీట్స్ ఉంది, బ్యాక్ సైడ్ కి వచ్చేసి ఫ్రెండ్స్ 13 ఫీట్స్ ఉంది ఓన్లీ. సో ఇందు లోపల ఈ ప్లాట్ డిజైన్ లోపల డ్రాయింగ్ లోపల చాలా కష్టమైంది. సో ఇక్కడ మనకు క్రాస్ ఉంది చూడండి, ఏదైతే బాల్కనీ ఇక్కడ మేము క్రాస్ చేసాము. ఒకవేళ మేము ఫస్ట్ ఫ్లోర్ లో పోవాలని అంటే ఇక్కడ మనకు మెయిన్ లైనింగ్ అనేది దొరకలేదు. సో దానికోసం ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ లోనే మేము ఇక్కడ మెట్లని స్టాప్ చేసేసి ఇక్కడ వచ్చేసి మనము బాల్కనీని క్రాస్ చేసుకుని స్టెప్స్ గా మనం యూజ్ చేసుకున్నాం. సో నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ సో నెక్స్ట్ వచ్చేసి friends, welcome to the house. ఇప్పటిదాకా మనం మాట్లాడింది కింద ఓన్లీ ఫర్ the parking. ఇప్పుడు మనం ఇంటి లోపల ఎంట్రీ చేస్తున్నాము. ఇక్కడ ఒక మెయిన్ డోర్ పెట్టాము. ఇది డ్రాయింగ్ రూమ్ ఫ్రెండ్స్. ఈ డ్రాయింగ్ రూమ్ లోపల వచ్చేసి మనకు సైజ్ తీసుకుంటే మీరు 12 feets into almost 13-14 feets ఉందా సార్? ఇది డ్రాయింగ్ రూమ్ 14 ఫీట్స్ ఉందా?
12 into 4.
12 into 14 feets మనకి ఇక్కడ డ్రాయింగ్ రూమ్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఒకటి టీవీ యూనిట్ యూజ్ చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ పాట్స్ కోసం ఒక జిగ్జాగ్ ఒక జెడ్ టైప్ లోపల మనము ఫ్లవర్ పాట్స్ కోసం షెల్ఫ్ వేసుకున్నాం. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లెఫ్ట్ లో మనకు ఇక్కడ బాల్కనీ ఉంది ఫ్రెండ్స్. ఇది బాల్కనీ. సో టోటల్ గా ఫస్ట్ మనం మాట్లాడుకుంది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ లో స్లాబ్ కోసం 1.5 lakh rupees అయింది. ఓకేనా సార్? సో నెక్స్ట్ వచ్చేసి మనకు మెయిన్ వుడ్ ఫ్రెండ్స్. చాలా మంది వుడ్ లోనే ప్రాబ్లం ఫేస్ చేస్తారు. ఎందుకంటే వుడ్ ఇప్పటిదాకా ఎవరైనా కానివ్వండి, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అన్నారు కదా. సో అదే విధంగా ఇల్లు కట్టేటప్పుడు ఫస్ట్ టాస్క్ వచ్చేది మనకు వుడెన్ లోనే ఫ్రెండ్స్. ఎందుకంటే వుడ్ ఇప్పటిదాకా ఎవరు పర్ఫెక్ట్ గా దానికి ఇది పర్ఫెక్ట్ వుడ్ అనేది చెప్పేటోళ్ళు లేరు మార్కెట్ లోపల. సో ఈ వుడ్ వచ్చేసి మేము ఆల్మోస్ట్ దీనికి ఎంత ఖర్చు అయింది సార్?
160.
1,60,000 rupees only wood కి. ఎన్ని డోర్స్ సార్ ఇక్కడ?
8.
8 డోర్స్ కి 1,60,000 రూపీస్ ఇక్కడ మనం ఇన్వెస్ట్ చేసాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇక్కడ బాల్కనీ ఉంది. This is our balcony. Next ఇక్కడ వచ్చేసి మనం కామన్ టాయిలెట్ ఇచ్చాము. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ లో కూడా గ్రౌండ్ ఫ్లోర్ లో ఎంత అయితే కాస్ట్ అయింది, ఫస్ట్ ఫ్లోర్ స్ట్రక్చర్ కి కోసం కూడా మీకు సేమ్ అదే 1.5 lakh rupees slab అయిపోతుంది ఫ్రెండ్స్. కానీ brick వర్క్ వచ్చేసి దాని గురించి తర్వాత మాట్లాడదాము. brick వర్క్ స్లాబ్ కి ground floor slab and first floor slab కి మీకు 1.5 lakh, 1.5 lakh, 3 lakh rupees దీనికి అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి బోర్కి వచ్చేసి ఒక అప్రాక్స్ గా 90,000 రూపీస్ చెప్పుకోండి. ఇక్కడ 4 lakh rupees ఇక్కడనే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ ఇక్కడ యూజ్ చేసి డ్రాయింగ్ రూమ్ అయిపోయింది. This is our duplex house. ఇది చిన్న భూమిలో మేము డూప్లెక్స్ హౌస్ ని మనం ఇక్కడ యూజ్ చేస్తున్నాము. ఈ డూప్లెక్స్ హౌస్ లో ఇక్కడ వచ్చేసి స్టేర్ కి స్టార్ట్ చేసాము. ఇక్కడ వచ్చేసి ఇది స్మాల్ గా డైనింగ్ రూమ్ వస్తుంది friends. This is our dining. Next వచ్చేసి ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ యూజ్ చేస్తున్నాము. ఇక్కడ ఐలాండ్ వేసాము. ఇక్కడ వచ్చేసి ఐలాండ్ ఉంది మనకు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కిచెన్ ఉంది. కిచెన్ లోపల యూ షేప్ లోపల మనం ఇక్కడ కిచెన్ యూజ్ చేస్తున్నాం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనం ఒక విండో తీసుకున్నాము. ఈ విండో హారిజెంటల్ విండో తీసుకున్నాం ఫ్రెండ్స్. చాలా మంది వర్టికల్ విండోస్ తీసుకుంటారు, బట్ ఇక్కడ వచ్చేసి మేము ఇక్కడ హారిజెంటల్ విండో తీసుకున్నాము. ఇక్కడ యూపీవీసీ విండో యూజ్ చేస్తున్నాము. యూపీవీసీ విండో యొక్క కాస్ట్ వచ్చేస్తే, యూపీవీసీ విండోస్ లో కూడా మీకు చాలా మోడల్స్ ఉన్నాయి, కానీ యూపీవీసీ విండో మనం అయితే యూజ్ చేస్తున్నామో ఆ టోటల్ విండోస్ కి ఎన్ని విండోస్ సార్ ఇక్కడ?
9.
9 విండోస్. 9 విండోస్ కి 1 lakh rupee ఖర్చు అవుతుంది ఫ్రెండ్స్. సో రైట్ రౌండ్ గా మీరు రఫ్ గా పర్ఫెక్ట్ గా దేనికి ఎంత ఖర్చు అవుతుంది మీరే కౌంట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్మాల్ గా మనం సింగిల్ బెడ్రూమ్ యూజ్ చేస్తున్నాము పేరెంట్స్ కోసం. This is our single bedroom.
నెక్స్ట్ వచ్చేసి ఈ విండో యొక్క సైజ్ చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ విండో యొక్క సైజ్ వచ్చేసి 4 feet into 6 feet, చాలా హ్యూజ్ ఉంది. ఎందుకంటే చాలా మంది మనం డ్రాయింగ్ రూమ్ లోపల కానివ్వండి, బెడ్రూమ్స్ లో కానివ్వండి విండోస్ యూజ్ చేస్తారు. కానీ విండో యొక్క సైజెస్ అనేది చాలా స్మాల్ చేసుకొని మెయిన్ ఆక్సిజన్ ని లాస్ చేసుకుంటారు ఫ్రెండ్స్. ఆక్సిజన్ అనేది మనకు మెయిన్. ఇక్కడ విండోస్ మీరు ఎంత పెద్దగా పెట్టుకుంటే అంత మీకు ఆక్సిజన్ అనేది దొరుకుతుంది. ఆక్సిజన్ లాస్ కావద్దు అని అనుకుంటే మీరు కూడా విండోస్ ని పెద్దగా యూజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బాత్రూమ్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో, రైట్ సైడ్ లో లెఫ్ట్ సైడ్ లో మనకు ఒక స్టోరేజ్ యూజ్ చేస్తున్నాం. సో నెక్స్ట్ ఫ్రెండ్స్ ఇక్కడ మనం ఫస్ట్ ఫ్లోర్ కంప్లీట్ చేసుకున్నాము. నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. సో ఇక్కడ చాలా మంది రైజర్ అండ్ థ్రెడ్ లోపల లాస్ చేస్తారు. సో ఇక్కడ మేస్త్రి కూడా మనకు ప్రాబ్లం క్రియేట్ చేశారు. ఆ ప్రాబ్లం కూడా నేను ఇక్కడ చెప్తున్నాను. సో జస్ట్ కొంచెం లెఫ్ట్ సైడ్ లో రండి సార్, జస్ట్ లెఫ్ట్ సైడ్ లో రండి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు first step and second step, third step, fourth step. ఇది ఫిఫ్త్ స్టెప్ ఇక్కడ వరకు రావాలండి యాక్చువల్ గా. అయితే మన మేస్త్రి ఏం చేశాడని అంటే ల్యాండింగ్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ చేశాడు. ఇది లాస్ చేసేసరికి నాకు మిడ్ ల్యాండింగ్ లోపల లాస్ అయిపోయింది. సో ఎప్పుడు కూడా మీరు కన్స్ట్రక్షన్ చేపిస్తున్నారని అంటే సార్ ఖచ్చితంగా ఒక ఇంజనీర్ ఉంటాడు. ఆ ఇంజనీర్ అయితే డ్రాయింగ్ ఇస్తాడు కదా, దాన్ని బేస్ చేసుకుని వర్క్ చేస్తే 100% సెట్ అవుతుంది. ఎందుకని అంటే ఏదైతే మేము డిజైన్ చేస్తామో number of risers, number of threads మేము లెక్క పెట్టి దానికి ఎంత వస్తుంది అనేది మేము కౌంట్ చేసి మనం డిజైన్ చేస్తాం. సో ఇక్కడ లాస్ చేసేసరికి మీరు ఇక్కడ పైన చూసుకోవచ్చు, ఇక్కడ మాకు ప్రాబ్లం వచ్చి నేనేం చేశాను, మళ్ళీ ఇక్కడ ప్రాబ్లం క్రియేట్ చేశాను కాబట్టి ఈ ల్యాండింగ్ లోపల ఈ స్టెప్ ను నేను క్రియేట్ చేయాల్సి వచ్చింది. అక్కడ ఒక స్టెప్ లాస్ చేసేసరికి ఆ స్టెప్ ను నేను ఇక్కడ క్రియేట్ చేయాల్సి వచ్చింది. అప్పుడు పైన చూసుకోవచ్చు మీరు, దీని యొక్క థిక్నెస్ పెరిగిపోయింది ఇక్కడ. This is మేస్త్రి మిస్టేక్ సార్. ఇలాంటి మేస్త్రీస్కి మీరు వర్క్ ఇచ్చారనుకోండి ఇల్లు అంతా ఖరాబ్ అయిపోతుంది. సో ఫస్ట్ అయితే మేస్త్రి ఉండి ఆ మేస్త్రిని తీసేసాము. తీసేసి నెక్స్ట్ ఇంకో మేస్త్రి మేము సెలెక్ట్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ ప్రాబ్లం చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు నేను దీనికి ఏం చేయలేనండి. దీనికి ఏం చేస్తున్నా అంటే మళ్ళీ గ్రిల్స్ చేసుకొని సో టోటల్ ఫినిషింగ్ అయిపోయిన తర్వాత నేను చూపెడతాను మీకు. సో అక్కడ ఒక మిస్టేక్ చేసేసాడు. ఆ మిస్టేక్ వల్ల నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. So this is our second floor. Second floor లో వచ్చేసి ఫ్రెండ్స్ ఇక్కడ స్మాల్ గా మేము ఒక కారిడార్ పెట్టుకున్నాము, లాబీ. లెఫ్ట్ సైడ్ లో వచ్చేస్తే this is children's bedroom. Opposite వచ్చేసి ఫ్రెండ్స్ మాస్టర్ బెడ్రూమ్. సో ఈ మాస్టర్ బెడ్రూమ్ యొక్క సైజ్ వచ్చేసి ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ 14 into 14 into 14 ఉంటుంది ఫ్రెండ్స్. ఇది స్క్వేర్ గా తీసుకున్నాము. ఇందులో ఎలాంటి స్టోరేజ్ యూజ్ చేయడం లేదు. ఎందుకంటే క్లయింట్ యొక్క రిక్వైర్మెంట్ ఏం చేయాలి అంటే సార్ బెడ్రూమ్ లో కబోర్డ్స్ అవసరం లేదు నాకు, బట్టలు అవపడదు. ఎందుకంటే చాలా మంది ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తారు. బెడ్రూమ్ లో ఎప్పుడైతే మీరు వార్డ్రోబ్ యూజ్ చేస్తారు కదా, ఆ టైం లోపల ఇన్ బెడ్రూమ్ లో రాగానే మొత్తం బట్టలు అవపడతాయి. సో దానికోసం ఇక్కడ ఏం చేశారు, డ్రెస్ రూమ్ ను అండ్ కబోర్డ్ సెక్షన్ ని సపరేట్ గా యూజ్ చేశారు ఇక్కడ. సో ఇందులోపల వచ్చేసి మీకు వార్డ్రోబ్ ఉంటుంది.
నెక్స్ట్ డ్రెస్ రూమ్ ఉంటుంది. అదేవిధంగా రైట్ సైడ్ లో వచ్చేసి మనకు ఫ్రెండ్స్ బాత్రూమ్ ఉంది. బాత్రూమ్ యొక్క సైజ్ వచ్చేసి మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా పెద్ద హ్యూజ్ బాత్రూమ్ ఉంది ఫ్రెండ్స్. ఈ బాత్రూమ్ ని మీరు ఇక్కడ చూసుకోవచ్చు. 6 into 8 some size తీసుకున్నాము. టాప్ లో షవర్ పెట్టారు. ఇక్కడ చాలా మంది షవర్ వాల్స్ పెట్టుకుంటున్నారు. ప్లంబర్ యొక్క మాట ఎప్పుడు వినకండి, ఎందుకంటే ప్లంబర్స్ ఏం చెప్తారని అంటే దీని యొక్క కాస్ట్ ఎక్కువ అయిపోతుందని. ఎందుకంటే ఏదైతే మనం ఇక్కడ యూజ్ చేస్తున్నామో వాల్ కి ఏదైతే షవర్ యూజ్ చేస్తున్నామో అదే షవర్ ని మనం టాప్ లో కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకు టాప్ లో షవర్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ ఇక్కడ మనకు ground floor, first floor, second floor, terrace floor. దీనికి ఆల్మోస్ట్ 750 స్క్వేర్ ఫీట్స్ కి ఫ్రెండ్స్ ఓన్లీ స్లాబ్ కి ఎంత అయింది సార్ ఇప్పటిదాకా? Only ground floor 1.5, first floor 1.5, second floor 1.5, 4.5 అయిపోయిందా సార్? దాని తర్వాత టెర్రస్ కి స్మాల్ బిట్ యూజ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు బేస్మెంట్ నుంచి స్లాబ్ యొక్క స్ట్రక్చర్ యూజ్ చేస్తే మనకు 6 to 6 lakhs rupees వరకు మనము బేస్మెంట్ నుంచి స్లాబ్ కి మనం యూజ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి విండోస్ యొక్క గ్రిల్స్ వచ్చేసి, విండో యొక్క గ్రిల్ సైజ్ వచ్చేసి 4 into 6. ఒక్కొక్క గ్రిల్ ఎంత పట్టింది sir?
Overall along with gate 120.
Along with gate అంటే కింద గ్రౌండ్ ఫ్లోర్ లో గేట్ యొక్క size sir 8 feets.
8 feets.
So 8 feets మనం gate size 3 folds, 8 feet gate, 3 folds.
3 folds. 3 folds.
Next window grills ఎన్ని sir?
9.
9 grills, 9 window grills వచ్చేస్తే విండో గ్రిల్ యొక్క సైజ్ వచ్చేసి 4 into 6, almost ఎంత?
120. 1 point
1.120. So 120 అంటే 5 lakhs 6 lakhs rupees మీకు స్ట్రక్చర్ కోసం అయింది. గ్రిల్స్ కోసం వచ్చేస్తే ఫ్రెండ్స్ మీకు ఎంత 1.2 అని అంటే 7,20,000 అయిపోయింది.
120.
మోటార్ కోసం బోర్ కోసం 90,000 రూపీస్ అంటే 8,10,000 రూపీస్ అయిపోయింది ఫర్ ఓన్లీ దీనికోసం. 1.75 నెక్స్ట్ పర్మిషన్ కోసం అయింది అంటే ఆల్మోస్ట్ మీకు 10 lakhs వరకు ఇక్కడ క్లోజ్.
10.
ఓకేనా ఫ్రెండ్స్? 10 lakhs వరకు with permission, with bore, with gate and grills and structure total వచ్చేసి 10 lakhs అయిపోయింది. సో ఇది 10 lakhs వరకు ఇక్కడ ఖర్చు అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనకు this is children's bedroom. Children's bedroom కూడా ఒకసారి చూసుకుందాం మనం. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ యొక్క సైజ్ వచ్చేసి సేమ్ 14 into ఒక 16 or 17 ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా పెద్దగా ఉంది, ఎందుకంటే ఈ బాల్కనీ కూడా మేము అన్నెసెసరీగా బాల్కనీ తీసుకోకుండా దీన్ని కూడా యూజ్ చేసుకున్నాము. సో ఇక్కడ వచ్చేసి మనకు అటాచ్ బాత్రూమ్ ఉంది. సేమ్ బాత్రూమ్ సైజ్ కూడా మాక్సిమం అదే 6 into 6 ఉంటుంది. సో ఇది this is our bedroom. So sir total bricks ఎన్ని బ్రిక్స్ అయ్యాయి సార్ ఈ టోటల్ బిల్డింగ్ కి మీకు?
18 tractors.
18 tractors అంటే ఒక ట్రాక్టర్ లో 2000 బ్రిక్స్ వస్తాయి. 18 ట్రాక్టర్స్ అంటే సార్ టోటల్ ఎంత అయింది? 20,000. నెక్స్ట్ వచ్చేసి 6 అంటే 36,000 బ్రిక్స్ యూజ్ అయ్యాయి. ఒక ట్రాక్టర్ ఎంత అయింది సార్ ఖర్చు ఇక్కడ?
15,500.
15,500 ఒక ట్రాక్టర్ కి సార్. అయితే టోటల్ 18 ట్రాక్టర్స్ కి వచ్చేస్తే మీకు సో నెక్స్ట్ ఫ్రెండ్స్ ఇక్కడ మనము 10 lakhs వరకు అయితే ఖర్చు తెలుసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసరి ఇప్పుడు టోటల్ బిల్డింగ్ కి ఎన్ని బ్రిక్స్ అయ్యాయి సార్ ఇక్కడ?
14 tractor brick
14 tractors bricks అయ్యాయి. ఒక ట్రాక్టర్ కి ఎంత సార్ ఇక్కడ కాస్ట్?
15,500
15,500. 15,500 అని అంటే సార్ 14 ట్రాక్టర్స్ కి
approximately 245.
245, 2,45,000 అని అంటే సార్ బ్రిక్స్ తోటి కలిపితే 12,45,000 అంటే ఆల్మోస్ట్ మీరు 13 lakhs పెట్టుకోండి ఇక్కడ, అంటే brick తో సహా. సో నెక్స్ట్ వచ్చేసి మనము Cement గురించి తెలుసుకుందాము. Cement అయితే అల్ట్రాటెక్ మనం ఇక్కడ స్లాబ్ యూజ్ చేసాము, అదైతే 1.5 lakh లోపల అయిపోయింది. నెక్స్ట్ ఎంపీ బిర్లాలో కన్వర్ట్ అయ్యాము. ఎంపీ బిర్లా యొక్క ఎన్ని Cement యూజ్ చేశారు సార్ ఇక్కడ మనం టోటల్? సో నెక్స్ట్ ఫ్రెండ్స్ ఇక్కడ మనము ఇప్పటిదాకా బ్రిక్స్ గురించి తెలుసుకున్నాము, ఇప్పుడు వచ్చేసి Cement గురించి తెలుసుకున్నాము. ఎందుకంటే Cement లోపల మనం స్లాబ్ లో వేసాము అల్ట్రాటెక్. అల్ట్రాటెక్ కి ఆల్మోస్ట్ ఎన్ని 300 బ్యాగ్స్ అయ్యాయి సార్? స్లాబ్ కి 300 బ్యాగ్స్ అయ్యాయి, అది తీసేద్దాము ఎందుకంటే ఆల్రెడీ కౌంట్ చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి బ్రిక్స్ వర్క్ ఎన్ని బ్యాగ్స్ అయ్యాయి సార్ ఇప్పటిదాకా? ఒక ఆల్మోస్ట్ 500 to 600 అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు అయినా ఇప్పటిదాకా అయిన ప్రైస్ ఎంత?
500 600 230 MP Birla
2,30,000 అంటే 13 lakhs plus cement cost వచ్చేసి 2,30,000 అంటే 15,30,000, 15,30,000 ఇది అయిపోయింది ఫ్రెండ్స్.
30,000
నెక్స్ట్ వచ్చేసి మనకు ఫస్ట్ ఏదైతే మేస్త్రి ఉన్నారో ఆ మేస్త్రి యొక్క కాస్ట్ కూడా ఇక్కడ యాడ్ చేసుకుందాం ఇప్పుడు, ఎందుకంటే అది యాడ్ చేస్తేనే టోటల్ కాస్ట్ అనేది మనకు అర్థమవుతుంది. సో మేస్త్రి యొక్క కాస్ట్ ఎంత అయింది సార్ ఇప్పటిదాకా టోటల్ గా మేస్త్రి వర్క్ అయితే టోటల్ ఫినిష్డ్
850.
8,50,000, 8,50,000 plus 15,30,000 merge చేసుకుంటే ఎంత అవుతుంది సార్ ఇక్కడ? 15 plus 8 23, 23 plus 30 80, 23,80,000 మేస్త్రి తోటి కలిపి టోటల్ ఇక్కడ దాకా వచ్చింది సార్. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ వైర్ గురించి మాట్లాడుకుందాము. ఏదైతే మనం వైర్ యూజ్ చేస్తారో, ఏ కంపెనీ వైర్ తీసుకున్నారు సార్?
Havells
Havells. Havells wire వచ్చేస్తే ఎంత అయింది సార్ ఇంటి ఖర్చు ఇప్పుడు ఇప్పటిదాకా?
90,000.
సో ఫ్రెండ్స్ ఒకటి గుర్తుంచుకోండి, నేను టోటల్ చెప్పేస్తున్నాను ఎందుకంటే ఈ టైం ఈ పార్ట్ చెప్పాలంటే కొంచెం వీడియో చాలా లెంత్ అయిపోతుంది, ఇప్పటికే లెంత్ అయిపోయింది. సో టోటల్ ఇంటికి ఇప్పటిదాకా 90,000 రూపీస్ వైర్ అయింది ఫ్రెండ్స్. 90,000 అంటే 2380 ప్లస్ 90 అని ఏంటైంది? 24,70,000 రూపీస్ ఇప్పటిదాకా మనకు వైర్ తో సహా ఇది అయిపోయింది సార్. నెక్స్ట్ వచ్చేసి ప్లంబింగ్ వర్క్. ప్లంబింగ్ ఎంత అయింది సార్ ఇక్కడ?
70,000
ప్లంబింగ్ వర్క్ కి 70,000 రూపీస్ అప్రాక్స్ టోటల్ బిల్డింగ్ కి. అంటే ఎంత అయింది సార్? 24 70 ప్లస్ 70 ఎంత అయింది ఇది?
2540.
2540, 2540. మెయిన్ ఇక్కడ మెయిన్ వస్తువు మర్చిపోతున్నాము, మనకు కావాల్సింది ఫ్రెండ్స్ ఇక్కడ శాండ్. ఎందుకంటే ఈ శాండ్ తోటే కదా మనం కన్స్ట్రక్షన్ చేసేది. ఇప్పటిదాకా ఎన్ని ట్రాక్టర్స్ అయ్యాయి, ఎన్ని టిప్పర్స్ తెప్పించారు, దీనికి ఎంత కాస్ట్ అయింది మీకు?
శాండ్ 2,45,700.
శాండ్ కి 2,45,000 రూపీస్ అయింది ఫ్రెండ్స్. టోటల్ బిల్డింగ్ కి, నేను టోటల్ బిల్డింగ్ చెప్తున్నాను. సో 25 ఎంత అయింది సార్ అక్కడ? 25 lakhs అది 25 lakhs 40 plus 2,45,000 అంటే
40, 25 40, 27 85, 85,000.
27,85,000 rupees. ఇది Cement తో సహా అయింది ఫ్రెండ్స్ ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇంకేముంది సార్ ఖర్చు ఏం చేశారు ఇంకా?
Ceiling, painting, damp proof,
Next ceiling and painting. So paint అంతా డ్యాంప్ ప్రూఫ్ వేస్తున్నారు. ఏ కంపెనీ సార్ ఇక్కడ?
Asian paint
Asian Paint. Asian Paint use చేస్తున్నారు. సో డ్యాంప్ ప్రూఫ్ కి ఇప్పటిదాకా ఎంత అయింది సార్ ఖర్చు?
20,000,
20,000 ఓన్లీ డ్యాంప్ ప్రూఫ్. అంటే టోటల్ పెయింట్ కాస్ట్ ఇప్పటిదాకా మరి ఎంత అవుతుంది? 20. సో 27 70 ప్లస్ 20 అని అంటే అప్రాక్స్ 28 lakhs ఇక్కడ దాకా ఖర్చు అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి పిఓపి అదంతా ఖర్చు చేస్తే ఎంత అవుతుంది ఇప్పుడు మీకు?
80-90,000,
90,000, 28 lakhs అయిపోయింది. ఇది అప్రాక్స్ గా 1 లక్ష రూపాయలు అనుకుందాం సార్. లక్ష రూపాయలు అంటే 29 lakh rupees. So friends ఇప్పటిదాకా మన అకౌంట్ లో 29 lakh rupees అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంటికి వాచ్మెన్ ఖచ్చితంగా కావాలి, ఎందుకంటే వాటర్ కొట్టాలంటే మీతోటి నాతోటి కాదు ఫ్రెండ్స్. వాచ్మెన్ కి పెట్టారు. వాచ్మెన్ కి అయితే సరే ఇప్పటిదాకా 75,000 వాచ్మెన్ కి అయిపోయింది.
75,
అంటే 29 ప్లస్ 75 అంటే 2975. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంటికి ఫస్ట్ మనకు కావాల్సింది కర్రెలు, కావాల్సిన తెలుగులో అది
go
Goa కర్రెలు అవి అంతా కలిపేసి అదెంత అయింది సార్ ఇప్పటిదాకా?
66,000.
66,000 rupees only for the Goa కట్టెల కోసం అయింది. అంటే 29 75 ప్లస్ 60 70 పెట్టుకుందాం సార్. 30,45,000 రూపీస్ ఇక్కడ దాకా ఖర్చు అయింది friends, right.
Electrician 50,000,
Next electrician wires వేరు, ఎలక్ట్రీషియన్ కి ఇప్పటిదాకా 50,000 ఇచ్చారు. అంటే ఎంత అయిపోయింది? 30 45 31 lakh rupee దాకా మనకి ఇక్కడ ఖర్చు అయిపోయింది for the total. So next sir marble తీసుకున్నారు, ఎందుకంటే ఫస్ట్ మార్బుల్ గురించి మాట్లాడదాము. ప్రతి ఒక్కరు మార్బుల్ సార్ పెద్ద సైజ్ తీసుకోవాలి. మా కాంట్రాక్టర్ గారు కూడా ఉన్నారు. <laughs> మా కాంట్రాక్టర్ ఏం చేస్తారంటే పెద్ద పీస్ తీసుకోవాలి, కానీ మేము డిసైడ్ అయ్యి స్మాల్ పీసెస్ తీసుకున్నాము. స్మాల్ పీసెస్ లోపల వచ్చేస్తే స్మాల్ పీసెస్ ఫస్ట్ మార్బుల్ గురించి మాట్లాడే ముందు ఫ్రెండ్స్ టోటల్ బిల్డింగ్ గురించి మాట్లాడాము, కానీ స్టీల్ గురించి మాట్లాడుకోలేదు. స్టీల్ అయితే ఉంది గోయల్ స్టీల్ యూజ్ చేస్తాం. గోయల్ స్టీల్ కి ఇప్పటిదాకా ఎంత ఖర్చు అయింది సార్ గోయల్ స్టీల్ కి?
3,88,000.
3,88,000. అంటే ఇందులో మనం ఫస్ట్ మనము స్లాబ్ లో అవి యూజ్ చేసాం కదా, దీంట్లో అయితే కలపలేము అనుకోండి, ఎందుకంటే స్లాబ్ the 1,50,000 1,50,000 దాంట్లోనే మనం కౌంట్ చేసుకున్నాము. సో అప్రాక్స్ గా ఇది టోటల్ స్టీల్ కి వచ్చేసి 3,88,000 రూపీస్ అయింది. కానీ ఇప్పటి వరకు అయితే మనము టోటల్ కాస్ట్ మనం ఫాలో చేస్తున్నాము 31 lakh దాకా వచ్చాం ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కింద వచ్చేసి మనము ఇక్కడ మార్బుల్ యూజ్ చేసుకోవచ్చు. ఎంత బ్యూటిఫుల్ గా మన ఎవరైతే మార్బుల్ ఫిట్టింగ్ చేస్తున్నారో సార్ పేరు Michael sir.
Michael. Michael.
Michael sir ని మనం ఈ వీడియోలో చూద్దాం సార్. ఎందుకంటే ఇప్పటిదాకా చాలా మంది మార్బుల్ వాళ్ళు వచ్చారు, తన తన డిమాండ్స్ అందరికీ క్యా బోల్తే ఎక్కువగా నేను మాట్లాడలేను. ఒక్కొక్కరు 45 రూపీస్, 40 రూపీస్, 35 రూపీస్ ఇలా మాట్లాడేసి వెళ్ళిపోయారు. కానీ మన మైకల్ సార్ వచ్చేస్తే 28 రూపీస్ కి ఫీట్ చేస్తున్నారండి. ఒకవేళ మీకు కావాలని అనుకుంటే మైకల్ గారి ఫోన్ నెంబర్ నేను ఇస్తాను. మైకల్ గారి కాల్ చేసుకొని మీరు సార్ తోటి పని చేయించుకోవచ్చు. ఇప్పటిదాకా అయితే మార్బుల్ వేసారు చూడండి, పర్ఫెక్ట్ గా కటింగ్ ఉంది, పర్ఫెక్ట్ సెట్టింగ్ ఉంది, మంచిగా వేసారండి. మార్బుల్ వర్క్ కావాలని అంటే మన మైకల్ సార్ నంబర్ ఇస్తాను, మైకల్ సార్ తోటి పని చేయించుకోవచ్చు. సో మార్బుల్ కి ఎంత అయింది సార్ ఇప్పటిదాకా ఖర్చు?
1,10,000.
1,10,000 అంటే 31 lakhs plus 1,10,000 అంటే 32,10,000 rupees for the ఇప్పటిదాకా ఖర్చు అయింది సార్. ఇంకా మనకు క్యా బోల్తే టెర్రకోట జాలి కూడా యూజ్ చేస్తారు సార్. టెర్రకోట జాలీకి వచ్చేసి ఎంత అయింది సార్ అప్రాక్స్ గా?
9,000.
9,000 జాలి కోసం అయింది. నెక్స్ట్ వచ్చేసి దానికి బాండ్ అవి తెప్పించాం కదా, సో అప్రాక్స్ దానికి ఒక 11,000 to 12,000 rupees పెట్టుకోవచ్చు. 32 ప్లస్ ఆల్మోస్ట్ ఫ్రెండ్స్ ఇదంతా కలిపేస్తే మీకు 33 lakhs వరకు ఇక్కడ దాకా మాకు ఖర్చు అయింది. ఇంకో 5 lakh rupees వరకు మనకు ఖర్చు అవుతుంది. 95 స్క్వేర్ యార్డ్స్ లోపల stilt floor plus G+1 plus terrace వచ్చేస్తే మనకు బ్యూటిఫుల్ గా డిజైన్ చేసుకున్నారు ఇక్కడ. Almost 38 lakhs to 38 lakhs to 40 lakh rupees లోపల బ్యూటిఫుల్ గా మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, బ్యూటిఫుల్ గా మీరు ఫాలో చేసుకోవచ్చు. I hope friends, ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్ మీరు చెప్పండి మా వర్క్ ఎంతవరకు మేము కష్టపడ్డాము, మీరు హ్యాపీయా లేదా, అది ఒకసారి రివ్యూ ఇవ్వండి సార్ మాకు.
బాగున్నది, ఎక్స్ప్లెనేషన్ అంతా బాగున్నది, డిస్క్రిప్షన్ అంతా. ప్లాన్ టు ప్లాన్,
ప్లానింగ్ ఎట్లా అయిపోయింది సార్? మీ ఇంటి యొక్క
గ్రౌండ్ నుంచి టెర్రస్ వరకు మొత్తం A to Z బాగా ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు, బాగున్నది.
I hope friends sir happy ఉన్నారని, ఎందుకంటే వర్డ్స్ అనేది వస్తలేవు. I hope మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు 20 minutes 30 minutes video చూసారు, మళ్ళీ మర్చిపోయారు సబ్స్క్రైబ్ చేయడం. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.